దోస పిండితో కొబ్బరి సేమ్యా రొట్టె ఎలా చేసుకోవాలో చూద్దాం. బై the way, అందరికీ హాయ్, నేను మీ Mounika joseph. కొబ్బరి రొట్టె is my favourite. But ఎప్పుడు రొటీన్గా ఏం చేసుకుంటాం, కొంచెం వెరైటీగా ఉంటుంది కదా అని దోస పిండితో ట్రై చేసా. రొట్టె మాత్రం చాలా బాగా వచ్చింది. ప్రాసెస్ ఎలానో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా హాఫ్ కేజీ బెల్లం తీసుకుని తురుముకుని పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక కొబ్బరికాయని తీసుకుని ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొబ్బరికాయకు పీలు ఉంచండి, పీలు ఉంచేస్తే టేస్ట్ బాగుంటుంది. కొబ్బరి ముక్కలను మిక్సీ పట్టి వేసుకోవడం ఇష్టం లేకపోతే కొబ్బరిని తురుము కూడా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను వాటర్తో ఒకసారి క్లీన్ చేసి మిక్సీ జార్లో వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన కొబ్బరి తురుమును కూడా పక్కన ఉంచండి. ఇప్పుడు దోస పిండిని తీసుకోవాలి. దోస పిండిలో వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం గట్టిగా ఉండేలాగా పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పిండిలో తరిగిన కొబ్బరి తురుము, తరిగిన బెల్లం కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వరి నూకను కూడా యాడ్ చేస్తున్నాను. చాలా మంది వరి నూక ప్లేస్ లో ఇడ్లీ రవ్వను కూడా యాడ్ చేసుకుంటారు. ఇడ్లీ రవ్వ వేసుకుని కూడా ఈ రొట్టెని ప్రిపేర్ చేసుకోవచ్చు. చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని విస్కర్తో బెల్లం కరిగేంత వరకు కలుపుకోవాలి. టైం పట్టిన బెల్లం కరిగేంత వరకు బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేయకపోతే రొట్టెలో బెల్లం ఉండిపోయి రొట్టె గట్టిగా మారిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని మూత పెట్టి 10 నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 స్పూన్ల నెయ్యి వేసుకుని మీకు కావాల్సినన్ని సేమియా వేసుకుని సేమియా కొద్దిగా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమంది సేమియా ఎక్కువ వేసుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇలా ఫ్రై చేసుకున్న సేమియాని ముందుగా రెడీ చేసుకున్న పిండిలో కలపాలి. మరలా విస్కర్ తీసుకుని పిండిలో సేమియాలు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. బ్యాటర్ ఇలా రెడీ అయిన తర్వాత ముందుగా ఫ్రీ హీట్ చేసుకున్న ప్యాన్ లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిను కొద్ది కొద్దిగా వేసుకోవాలి. పిండిని మొత్తం ఇలా వేసుకున్న తర్వాత ప్యాన్ మీద మూత ఉంచి మంటను లో ఫ్లేమ్ లో ఉంచి మాత్రమే 30 నుంచి 40 నిమిషాల వరకు ఈ రొట్టె రెండు వైపులా కూడా కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో రొట్టెని చూస్తుండనే, లేదంటే రొట్టె మాడిపోతుంది. 40 నిమిషాల వరకు కుక్ చేసుకుని రొట్టె బాగా ఉడికిన తర్వాత రొట్టెను చల్లార్చుకుని పీసెస్ కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే దోస పిండితో కొబ్బరి సేమియా రొట్టె రెడీ అయిపోయినట్టే. రొట్టె మొత్తం ఉడికి చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.